ఒక దగ్గు సిరప్ తాగి ఏకంగా ఇద్దరు చిన్నారులు చనిపోయారు.
ఏం మాట్లాడుతున్నావురా?
రాజస్థాన్లో ఇద్దరు చిన్నారులు గవర్నమెంట్ ఇచ్చిన దగ్గు సిరప్ తాగి మరణించారు. ఇదే సిరప్ వల్ల మరో పది మంది హాస్పిటల్ కి గురయ్యారు. ఆ దగ్గు సిరప్ లో ఒక కెమికల్ ఉంది, దాని పేరే డెక్స్ట్రోమిథోర్ఫెన్ హైడ్రోబ్రోమైడ్. ఇది దగ్గుని తగ్గించడానికి వాడతారు. కానీ రాజస్థాన్ లో పిల్లలకు ఈ సిరప్ ఇచ్చాక వాంతులు రావటం, తల తిరగటం, చివరికి వాళ్ళు హాస్పిటల్ కి గురయ్యారు. ఇంకో బాబు మాత్రం రాత్రి పడుకునేటప్పుడు దగ్గు సిరప్ వేసుకొని మరుసటి రోజు పొద్దున్న లేచి చూసేసరికి ఆ బాబు నిద్రలోనే చనిపోయాడు. దాదాపు లక్షకు పైగా సిరప్ బాటిల్స్ ని రాజస్థాన్ గవర్నమెంట్ బ్యాన్ చేసేసింది. ఈ చిన్నారులకి సిరప్ ఇచ్చిన డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ డాక్టరు ఇది సేఫ్ అని ప్రూవ్ చేయడానికి ఈ సిరప్ ని తాగి చూపించాడు. ఆ తర్వాత కొన్ని గంటల తర్వాత ఆ డాక్టర్ కూడా కంప్లీట్ గా కళ్ళు తిరిగి పడిపోయాడు. ఈ సిరప్ లో ఏదో తేడాగా ఉందని రాజస్థాన్ గవర్నమెంట్ మొత్తానికి బ్యాన్ చేసేసింది. ఇద్దరు చిన్నారుల ప్రాణం పోయాయి. డాక్టర్ ఏమో హాస్పిటల్లో బెడ్ పై పడున్నాడు. సిరప్ తాగే ముందర జాగ్రత్త. జీవితం ఒక్కటే, కానీ దాన్ని కాపాడుకోవటం మన చేతుల్లోనే ఉంది. ఈ సిరప్ పై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి.